అమ్మఒడి లేదు, చేయూత లేదు. ఏ ఇస్తాను చెప్పు కదా, ఎలా ఎక్కువ ఎందుకు చేయరు మీరు అలాగా? చేతకపోతే మాలేవయ్యా, రాజీనామా చేయవయ్యా. అయ్యా ఆయన మీద ఎక్కువ కదా నువ్వు, అలా ఎక్కువ మేము వేసాం కదా ఓట్లు, ఇవాళ ఎందుకు చేసావు అలాగా? ధర్మేనది, న్యాయమేనా? అమ్మోడేది పిల్లలు అమ్మోడి ఎంతమంది కానీ ఎంతమందికి ఇచ్చేస్తాను, 40 ఇచ్చేస్తాను, ముగ్గురుంటే ముగ్గురికి ఇచ్చేస్తాను. ఏదండి న్యాయం కాదు అది. ఎక్కువ నీ హాస్పిటల్ మేము చేసాం, తప్పులేదు. చేసిన తర్వాత ఏం చేసావు? అన్నీ కట్ చేస్తావా? ఇంగ్లీష్ మీడియంలో అమ్మో ప్రైవేట్ చేస్తావా? ఏ న్యాయమండి అది? పవన్ కళ్యాణ్ అమ్మో తొక్కిపోయి నారు లాగేస్తాను, వాళ్ళు లాగేస్తాను. పవన్ కళ్యాణ్ మాకు ఇష్టమే, సినిమాల నుంచి చూస్తాం. ఏం చేసాడు సినిమాలు? ఎక్కడికి హైదరాబాద్ అక్కడ పోతావా? మోడీకి నీకు సంబంధం అంటే మోడీకి నీకు సంబంధమే. ఎక్కడికి నువ్వు ఇక్కడ నా లేబర్ ఏం చేస్తావు? నువ్వు ఉండాలి కదా, అక్కడ ఉండాలి వద్దా? ఇన్ఛార్జ్ చేసావు, ఇన్ఛార్జ్ ఏడి మాకు అక్కడ దాకా వేసావు, ఎండపిల్లి దాకా నువ్వు వచ్చావు కాబట్టి ఏ రోడ్లే
రోడ్లు లేవు.
జగనా తొక్కు నాది చేస్తాను కూడా మరి ఏది ఆయన చేయనా కదా నీకు ఇచ్చాం.
పవన్ కళ్యాణ్ నమ్మారు, నమ్మి తగ్గిన ఏమీ లేదు, అన్నీ కూడా జగన్ వేసినాయే అంతే తప్ప ఏమీ లేదు. ఆడవాళ్ళు గోలెడేస్తున్నారు, పాపం వాళ్ళకి తెలియదు, కన్ఫ్యూజ్ చేశారు. జగన్ ప్రభుత్వం వచ్చింది పెరిగిపోయిందన్నమాట అన్నారు, కానీ మొత్తం అన్నీ కూడా పెంచేశారు, ఏది తగ్గలేదు. బ్రాందీతో శుద్ధ అనలేదు, కొంతమంది బ్రాందీ కోసం పట్టించుకుంటలేదు. మాకు చెప్తేనే అవుతుంది మరి. అది మాత్రం తెలియాలి వాళ్ళకి, తెలియకపోతే ఎలాగండి ఇది?
మీరు పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేశారు, ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నారు, 4 శాఖల మంత్రిగా పనిచేస్తున్నారు. ఆయన మీకు ఏ విధమైన సహకారం అందిస్తున్నారు ఇక్కడ?
ఆయన ప్రస్తుతానికి అంది లేదు, కానీ ఆయన్ని వాడుకున్నారండి వీళ్ళు. ఇంకా అంతగా ఎవరో మన కూటమి వాడుకుంటుంది
కూటమి ప్రభుత్వం వాడుకుంటుంది.
అంతే. మన ఉంది కదా ఇసుక, ఇసుకలో మా గట్టిగా బాధపడుతున్నారు. ఇసుక లేదు అసలు. అగో మన లారీలు కూడా అలాగా పక్కన ఉన్నాయి, వాళ్ళు కూడా బాధపడుతూ ఉన్నారు ప్రస్తుతానికి.
ఎందుకు ఓడిపోయారు?
రెండే రెండు ముక్కలే చెప్తానండి. ముందు ఏంటంటే కష్టపడి వాళ్ళని చూడకుండా ఎంతసేపు కూడా మా ద్వారా వెళ్ళాలండి. ఇందాక అన్నటువంటి నాయకుడు నేను ఒక నాయకుడినే, నా ద్వారా ఇవ్వకుండా పెన్షన్ ఆన్లైన్లో కొట్టేశాడు. ఆన్లైన్లో కొట్టేశాడా, ఇళ్లతలం ఆన్లైన్లో కొట్టేశాడు. నేను ఆ ఇళ్లతలం వచ్చి నేను వెళ్ళి అడిగాను, నువ్వు కానీ ఇచ్చేవారా నాకు, ప్రభుత్వం ఇచ్చింది, నేను నువ్వు చెప్పిన మాట నేనేమేను అన్నాడు. నేనేం అడగను ఓటు.
ప్రజలకి నేరుగా అందింది కదా, మరి ఎందుకు వేయలేకపోయారు అంటారు?
అదే మరి ఏం కూడా ఉండాలా? ఇప్పుడు ఓ తండ్రి ఉన్నాడా, నలుగురు కొడుకులు ఉండాలి వెనకాల. కొడుకులు లేకుండా ఏం చేస్తారు? నువ్వు కేటర్ లేకుండా ఏం చేస్తారు?
కొందరు తినేస్తారని డైరెక్ట్ బెనిఫిట్ ప్రజలకు వేశారు కదా, దానివల్ల మంచిదే కదా, ఎందుకు కాదనుకుంటున్నారు?
అంటే ఒక అసమే ఒక ఆవిడ అమాయకత్వం, మా మాయా ఇంకా 18,683 రూపాయలు పడలేదు మాయా అన్నదట. మరి వాడిపోయాడు కదంటే నేటి జగన్ వాడిపోయాడా అందట. తెలియాలి వాళ్ళకి, ఎవరి ద్వారా వస్తున్నాయో తెలియకుండా వేసేస్తే నీకు ఆడేస్తాడండి.
జగన్ ఓడిపోయాడని కూడా తెలియదు జనాలకు.
తెలీదు పాపం, ఇంకా పడలేదు అంటుందంట అమ్మగారు. మరి మనం ఏం చెప్పం, అలా ఉండాలా అంటే క్యాడర్ కూడా చూసుకోవాలా, జాగ్రత్తగా పెట్టుకోవాలి, మంచి వాళ్ళని పెట్టుకోవాలా. ఇప్పుడు పడుతున్నారు బాధలు పోయింది ఉంది. అది కొడుకులాంటి వాళ్ళు క్యాడర్ అంటేనే ఎవరు అనుకుంటున్నారు?
కేడర్ ద్వారాగా పనులు చేయించాలి కానీ వాలంటరీ వ్యవస్థ అవసరం లేదంటారా?
అమ్మ బాబు వాలంటీర్ వాళ్ళే నేను కంప్లైంట్ ఇచ్చారండి. అమ్మని అమ్మగా వాళ్ళు కూడా మాకు ఈ జాబులు ఇచ్చారు ఆ జాబులు ఇచ్చారు అన్న మాట ఈ వాలంటీర్లు కానీ ఆ సచివాలయంలో కానీ ఏనాడు చెప్పలేదండి. వాళ్ళు మరి వాళ్ళు ఏ రకంగా చూసారు, ఇవాళ ఏమైందో వాలంటీర్లు అందరి పని అయిపోయింది. తొంగున్నారు వాళ్ళు. ఇంకా వాళ్ళని చూస్తారనుకున్నారా, చూసేది ఏమీ లేదండి. వాళ్ళని అప్పుడే ఒక ఏత వేసాడు, బాగానే వేసాడు మన పవన్ కళ్యాణ్ గట్టిగా ఇచ్చాడు వాళ్ళకి. అది మాత్రం నాకు కసి బాగా ఇదైందండి. వాళ్ళు చాలా తప్పు చేశాడు.
ఇప్పుడు వాలంటీర్లు
అందులో మా వాళ్ళు కూడా ఉన్నారు, మేము పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు, మాకు అసలు సహకరించలేదు వాళ్ళు.
ఇప్పుడు వాలంటీర్లను కొనసాగిస్తాం, 5,000 కాదు మేము వస్తే 10,000 ఇస్తామన్నారు కదా, కూటమి ప్రభుత్వం ఎందుకు వాళ్ళని విధుల్లోకి తీసుకోవట్లేదు అంటారు?
అనుభూతి కాబట్టి వాళ్ళ మీద కసి ఉందండి వాళ్ళకి, మన కూటమికి కరెక్ట్గా వేసారు వాళ్ళని దరువు.
ఎవరికి? కూటమి
అలాగే అనాలండి, రాజకీయం అదే.
అంత పెరిగిపోయింది రేట్లు, ఇంకా హై రేట్లు అన్నీ నీకు.
మరి తగ్గిస్తా అన్నారు కదా, జగన్ గారు బాగా పనిచేస్తున్నారు, మేము వస్తే నిత్యావసర వస్తువులు తగ్గిస్తా అన్నారు.
అలాగే అన్నారు. రోజు పెంచారు ఇంకాను. రోజు బిర్యానీ పెట్టిన వాళ్ళు ఇప్పుడు ఈరోజు ఓటేసిన వాళ్ళు ఈరోజు తిడుతున్నారు. మరీ దారుణం, అంత దారుణం లేదు ఎక్కడని. అంత
చెప్పండి సార్, కూటమి ప్రభుత్వం వచ్చి 5 నెలలు అవుతుంది, ఎలా ఉంది?
ఏమీ లేదండి, ఏమీ చేస్తలేదండి అసలు. ఏమి సర్వం చెప్పిన పథకాలు ఒక పథకం చేస్తలేదు. ఓ పింఛను ఎవరు చేశారు అంతే, ఏమీ లేదు ఇంక అసలు. అమ్మఒడి లేదు, ఏదో 18 వాళ్ళకి 15 నెలకు 15 వస్తుంది, అదే లేదు. ఈ పిల్లలకి పీజీ అదే అమ్మఒడి లేదు, పీజీ లేదు, ఏమీ లేదు ఇంక అసలు. ఏం చేస్తలేదండి వాళ్ళు, ఏమీ లేదు. రోడ్లు కూడా అసలు చిన్న చిన్న ఏదో ఎత్తను తప్ప, ఏదో గుంటలు గోతులు కప్పడుతుంది తప్ప ఏమి రోడ్లు కూడా ఏమట్లేదు, ఏమి లేదండి అసలు.
రోడ్లు కూడా వేయట్లేదా?
ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకేం మంచి జరగలేదండి. అప్పుడు జగన్ ప్రభుత్వంలో అంత ఉండేది కాదు అసలు, నిశ్శబ్దంగా ఉండేది.
నిశ్శబ్దంగా ఉండేది.
నిశ్శబ్దం కూడా ఏ గొడవ గొడవ ఉండేది కాదు. ఇప్పుడు చాలా దారుణం అండి, చాలా దారుణం.
కాకినాడ వెళ్ళాలంటే భయం వేస్తుంది.
ఎక్కడికైనా భయమే, చాలా దారుణం అయిపోతుంది ఇప్పుడు.
పోలీసు వాళ్ళు అంత.
ఇప్పుడేం తక్కువ లేదండి అసలు.
చూడలేదంటారు.
కొన్నారు.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక ఎలా ఉందంటారు?
మాకు ఇల్లు అలా ఉండిపోయింది, 2 ఇల్లు ఉండిపోయినాయి పచ్చంగా.
ఎందువల్ల అంటారు?
ఇసుక లేక ఎంత 35,000 ఎంత అవుతుందట.
ఇసుక లేక.
ఎక్కడ తోగలుగుతాం లేబర్.
ఉచిత ఇసుక ఇస్తా అన్నారు కదా.
లేదండి, లేదండి, లేదు అసలు అవదండి అలాంటి.
ఉచిత ఇసుక లేదు.
లేదండి. అంటే ఆయన సీఎంనే మళ్ళీ అబద్ధం ఆడకూడదు. ఆయన ఏమో ఆర్డర్ ఇచ్చాడు, ఎమ్మెల్యే తినేస్తున్నారు పుచ్చంగా, ఎమ్మెల్యే ఎంపీలు
ఎమ్మెల్యే తినేస్తున్నారు. సీఎం ఇచ్చాడు కానీ ఆర్డర్ ఎమ్మెల్యే తినేస్తున్నారు అంటారు.
తినేస్తున్నారు. అది
ఇప్పుడు ఉచితంగా ఇసుక ఇస్తా అన్నారు కదా,
దొరికి 35,000 కావాలండి లారీకి.
లారీకి 35,000 ఉచితంగా రావట్లేదు ఇసుక. ఎలా ఉంది సార్ కూటమి ప్రభుత్వం వచ్చి 5 నెలలు అవుతుంది, బాగానే ఉందా?
అన్నీ బాగానే ఉన్నాయి. ఇగో ఇయ్యే తేడా, ఇసుక లేదు, పెన్షనీళ్ళు లేవు, బ్యాందీ రేట్లు తగ్గలేదు.
తగ్గలేదు.
బ్రాందీ రేట్లు తగ్గలేదంట.
తగ్గలేదు.
నిత్యావసర వస్తువులు మామూలు కాయలే.
కాయలు మామూలు కాయలు ఇస్తున్నారు. మామూలుగా మార్చదన్నారు, ఏం మారలేదు. ఏదో కొన్ని వచ్చాయి, కొన్ని ఉన్నాయి కదా, రేటు తగ్గలేదు.
ఇప్పుడు నిత్యావసర వస్తువులు తగ్గిస్తా అన్నారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, తగ్గుతున్నాయా? తగ్గాయా?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, అన్ని మామూలుగానే ఉన్నాయి, ఏం తగ్గిపోయి.
ఉప్పు, నూనె ఇవన్నీ తగ్గాయా?
ఉల్లిపాయలు ఏమో 70 రూపాయలు.
రేట్లు పెరిగాయా? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి తగ్గిస్తా అన్నారు కదా, ఎందుకు తగ్గించలేదు అన్నారు?
ఏం తగ్గలేదండి. ఏం తగ్గించారు? తగ్గిన ఏవి తగ్గలేదు. ఈ పెన్షనీలు మార్పు లేదు. నాకు 63 ఏళ్ళు 64 ఏళ్ళు వచ్చే పెన్షన్ లేదు. ఇప్పుడు వచ్చే
ఇద్దరికి ఏం లేదు.
ఎలా మాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నాం మేమేనేటి.